Home loans, mortgage loans, business loans సులభంగా గవర్నమెంట్, ప్రైవేట్ బ్యాంక్స్ నుండి ఇప్పించబడును.
కోల్కతా జూనియర్ డాక్టర్ అభయ హత్యాచార ఘటనలో సీబీఐ దూకుడు పెంచింది. అటు ఇప్పటి వరకు జరిగిన విచారణకు సంబంధించిన స్టేటస్ రిపోర్ట్ను సుప్రీంకోర్టుకు అందజేసింది. పోలీసులు ఏ రకంగా నిర్లక్ష్యం వహించారో చెబుతూ సీల్డ్ కవర్లో స్టేటస్ రిపోర్ట్ సుప్రీంకోర్టుకు పంపింది. ఇంతకీ సీబీఐ స్టేటస్ రిపోర్టులో ఏముంది? పోలీసులు ఎలాంటి నిర్లక్ష్యం వహించారు? స్టేటస్ రిపోర్టుపై సుప్రీంకోర్టు యాక్షన్ ఏంటి? పశ్చిమ బెంగాల్లోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో జూనియర్ డాక్టర్ అత్యంత కిరాతకంగా అత్యాచారం, హత్య చేయబడింది. ఈ విషయంపై దేశవ్యాప్తంగా ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. వైద్యులు రోడ్డెక్కారు. నిందితులను తప్పించే ప్రయత్నం జరుగుతోందని ఆరోపిస్తున్నారు. ఒకరు మాత్రమే కాదు, ఈ ఘటనలో ఇంకొందరు ఉన్నారని, ప్రీ ప్లాన్డ్ గానే ఇదంతా జరిగిందని అంటున్నారు. అయితే తొలుత అభయ మృతిని ఆత్మహత్యగా చిత్రీకరించాలనుకున్నారు. ఆమె పేరెంట్స్ కూడా ఆత్మహత్య చేసుకుంది అని చెప్పారు. కానీ ఎప్పుడైతే ఆమె పరిస్థితిని తల్లిదండ్రులు చూశారో అప్పుడు ఇది ఒకరు చేసిన పని కాదని చెప్పారు. దీంతో కేసు పోలీసుల నుంచి సిబిఐ చేతికి వెళ్ళింది. విచారణ చేపట్టిన సిబిఐ అధికారులు స్టేటస్ రిపోర్ట్ సుప్రీంకోర్టుకు పంపించారు. కీలక విషయాలను న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్లారు. సిబిఐ నివేదికను ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం పరిశీలించింది. హత్యాచార ఘటనపై కేసు నమోదు చేసిన ఐదు రోజుల తర్వాత దర్యాప్తు సిబిఐ చేతికి అప్పగించారని అధికారులు తెలిపారు. తాము వెళ్లేసరికి క్రైమ్ సీన్ మొత్తాన్ని మార్చేశారని, వారు క్రైమ్ సీన్లోకి వెళ్లి సమయానికి మొత్తం ఆధారాలు మాయం చేసే ప్రయత్నం జరిగిందని ఆరోపించారు. ఆ కారణంగానే దర్యాప్తు సవాలుగా మారిందని చెప్పారు. అంతేకాదు, ఘటన జరిగిన వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదని, మృతురాలి అంత్యక్రియలు పూర్తయిన తర్వాత అర్ధరాత్రి సమయంలో ఎఫ్ఐఆర్ నమోదు చేశారని సిబిఐ తెలిపింది. ముందుగా ఆత్మహత్య అని చెప్పి సైడ్ ట్రాక్ చేద్దామనుకున్నారు. కానీ బాధితురాలి పరిస్థితి చూస్తే అది ఆత్మహత్య అని ఎవరూ అనలేరు. అందుకే పోస్టుమార్టం వీడియోగ్రఫీకి బాధితురాలి కొలీగ్స్, యువ వైద్యులు పట్టుబట్టారని, అప్పుడు పోస్టుమార్టంను వీడియో తీశారని సిబిఐ కోర్టుకు తెలిపింది. సిబిఐ స్టేటస్ రిపోర్టును పరిశీలించిన జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం కోల్కతా పోలీసుల తీరుపై ధర్మాసనం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ముందుగా బాధితురాలు తీవ్ర గాయాలతో అర్ధనగ్న స్థితిలో విగతజీవిగా కనిపించినా ఇది అసహజ మరణమని రికార్డులో ఎందుకు ఆలస్యంగా నమోదు చేశారని ప్రశ్నించింది. అంతేకాదు, ఎఫ్ఐఆర్లో ఏం రాయకముందే పోస్టుమార్టం ఎలా నిర్వహించారు అని ప్రశ్నించింది. అలాగే పోస్టుమార్టం జరిగిన పద్దెనిమిది గంటల తర్వాత క్రైమ్ సీన్ను ఎందుకు సీల్ చేశారు, అంతకు ముందు ఎందుకు సీల్ చేయలేదు అని ప్రశ్నించింది. దీనిపై అటు లాయర్లు తడబడ్డారు. పూర్తి వివరణతో మళ్లీ వస్తామని అన్నారు. కానీ ధర్మాసనం వేసిన ప్రశ్నలు ఇప్పుడు దేశ ప్రజలు కోల్కతా పోలీసులకు వేస్తున్నారు. ఇంత అలసత్వం చేయడానికి కారణం ఏంటి? ఎవరిని కాపాడేందుకు ఇంతలా ప్రయత్నించారు? బాధితురాలిది ఆత్మహత్యగా ఎందుకు చిత్రీకరించాలనుకున్నారని ప్రశ్నిస్తున్నారు. ఈ కేసులు విచారణ త్వరగా పూర్తయి అసలైన దోషులు తేలి వారికి శిక్ష పడాలి అని ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తున్నారు.